Mumbai వేదికగా Mumbai Indians Kings Eleven Punjab జట్ల మధ్య ఇరవై నాలుగవ టీ ట్వంటీ IPL మ్యాచ్ జరిగింది. రోహిత్ శర్మ గాయపడడంతో ముంబై ఇండియన్స్ జట్టుకు కెప్టెన్గా పోలార్డ్ వ్యవహరించాడు. టాస్ గెలిచిన ముంబై జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టుకు ఆ జట్టు ఓపెనర్లు అద్భుతమైన ఆరంభాన్ని అందించారు. ఓపెనర్లు లోకేష్ రాహుల్, క్రిస్ గేల్ సుడిగాలి ఇన్నింగ్స్ ఆడారు. క్రిస్ గేల్ ముప్పై ఆరు బంతుల్లో ఏడు సిక్స్లు, మూడు ఫోర్ల సాయంతో అరవై మూడు పరుగులు చేశాడు. మరో ఓపెనర్ లోకేష్ రాహుల్ అరవై నాలుగు బంతుల్లో ఆరు సిక్స్లు, ఆరు ఫోర్ల సాయంతో వంద పరుగులు చేశాడు. వీరిద్దరూ ముంబై బౌలర్లపై విరుచుకుపడడంతో ఇరవై ఓవర్లకు గాను నాలుగు వికెట్లు నష్టపోయి నూట తొంభై ఏడు పరుగుల భారీ స్కోరు చేసింది పంజాబ్ జట్టు. ముంబై జట్టు బౌలర్లలో హార్దిక్ పాండ్యా రెండు వికెట్లు, జాసన్ బుమ్రా చెరో వికెట్ పడగొట్టారు. నూట తొంభై ఎనిమిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై ఇండియన్స్ జట్టుకు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఇరవై ఎనిమిది పరుగులకే మొదటి వికెట్ కోల్పోయింది. సిద్ధేష్ లత్ పదిహేను పరుగులకే అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కూడా ముంబై ఇండియన్స్ జట్టు క్రమం తప్పకుండా వికెట్లు కోల్పోయింది. ఒక పక్క వికెట్లు కోల్పోతున్నా కూడా ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్ పోలార్డ్ మాత్రం ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. వీర విహారం చేశాడు. ముప్పై ఒక్క బంతుల్లో పది సిక్స్లు, మూడు ఫోర్ల సాయంతో ఎనభై మూడు పరుగులు చేసి ముంబై ఇండియన్స్ జట్టు విజయాన్ని దాదాపు ఖాయం చేశాడు. కానీ చివరిలో పోలార్డ్ అవుట్ అవడంతో ముంబై ఇండియన్స్ జట్టు గెలుస్తుందా లేదా అనే అనుమానం మొదలైంది. ఇలాంటి సమయంలో ఆ జట్టు బౌలర్ అల్జారీ జోసెఫ్ ఎంతో బాధ్యతగా బ్యాటింగ్ చేసి ముంబై జట్టును విజయతీరాలకు చేర్చాడు. మొత్తానికి చివరి బంతి వరకు నరాలు తెగే ఉత్కంఠతతో సాగిన మ్యాచ్లో ముంబై జట్టు ఇరవై ఓవర్లకు గాను ఏడు వికెట్లు నష్టపోయి నూట తొంభై ఎనిమిది పరుగులు చేసి మూడు వికెట్ల తేడాతో విజయఢంకా మోగించింది. కింగ్స్ ఎలెవెన్ పంజాబ్ బౌలర్లలో మహమ్మద్ షమీ మూడు వికెట్లు పడగొట్టగా రాజ్పుట్, అశ్విన్, శామ్ కరణ్ చెరో వికెట్ పడగొట్టారు. ముంబై జట్టుని ఒంటి చేత్తో గెలిపించి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడినందుకు Pollard man of the match అవార్డును అందుకున్నాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.